కొమ్మినేని శ్రీనివాసరావు గారు సీనియర్ జర్నలిస్ట్, ఆయన అరెస్టు ఆ తర్వాత బెయిల్ వచ్చిన నేపథ్యంలో సుప్రీంకోర్టు చేసిన కీలక వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఒక రకంగా ఒక బెంచ్ మార్క్ కాబోతున్నాయా అనేది ఒక పెద్ద చర్చ అయితే మొదలైంది. ఎందుకంటే ఒక జర్నలిస్టు, పైగా ఆయన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, ఆయన వాక్ స్వాతంత్ర హక్కును కాపాడే బాధ్యత ఖచ్చితంగా న్యాయస్థానాల మీద ఉంది అంటూ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు. అదే నేపథ్యంలో న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో ఏపీ ప్రభుత్వం తరపున వాదించిన సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహిత్గి కానీ సిద్ధార్థ లూథ్రా కానీ వీళ్ళిద్దరూ చెప్పిన సమాధానాలు న్యాయస్థానానికి, అదే నేపథ్యంలో అక్కడ జడ్జి గారు వేసిన ప్రశ్నలు, అంటే నవ్వితే డిబేట్లో నవ్వితే అరెస్ట్ చేసేస్తారా, నవ్వడం అదొక నేరమా అన్నట్టుగా ప్రశ్నించారు. ఇప్పుడు అదే పెద్ద చర్చ అవుతోంది. వాస్తవానికి ఈ నెల 6న కొమ్మినేని లైవ్ షో నిర్వహించారు. అందులో ప్యానలిస్ట్గా పాల్గొన్న మరో సీనియర్ జర్నలిస్ట్ అమరావతి గురించి వ్యాఖ్యలు చేశారని సిద్ధార్థ దవే ధర్మాసనం వివరించారు. ఈ వ్యాఖ్యలతో కొమ్మినేనికి ఎలాంటి సంబంధం లేదన్నారు. ఆయన ఎవరి మనోభావాలను కించపరిచేలా వ్యాఖ్యలు చేయలేదని నివేదించారు. ప్యానలిస్ట్ వ్యాఖ్యలకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వ్యక్తికి బాధ్యుడిని చేయడానికి వీల్లేదని పేర్కొన్నారు. మరొకరు చేసిన వ్యాఖ్యలకు యాంకర్ని ఎలా అరెస్ట్ చేస్తారని ప్రశ్నించిన జస్టిస్ మన్మోహన్ అలా అదుపులోకి తీసుకునేందుకు చట్టం అనుమతిస్తుందా అని ప్రశ్నించారు. ఏ నిబంధన మేరకు అరెస్ట్ చేశారో చెప్పాలని ఏపీ ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహిత్గి, సిద్ధార్థ లూథ్రాలను ప్రశ్నించారు. చర్చలో ఆ వ్యక్తి చేసిన వ్యాఖ్యలకు కొమ్మినేని నవ్వారని, ఈ విషయంలో ప్రేక్షక పాత్ర పోషించారని వివరించారు. ఆయన మాట్లాడేటప్పుడు అడ్డుకోకుండా నవ్వారు అంటూ రోహిత్గి బదులిచ్చారు. ఈ వాదనపై ధర్మాసనం విస్మయం వ్యక్తం చేసింది. నవ్వడం నేరమా, నవ్వితే అరెస్టు చేస్తారా అంటూ నిలదీసింది. ఎవరైనా నవ్వొచ్చేలా మాట్లాడితే ధర్మాసనంపై ఉన్న తాము కూడా నవ్వుతామన్న జస్టిస్ మన్మోహన్ అంత మాత్రాన తప్పుడు కేసులు అంటగట్టేస్తారా అంటూ ప్రశ్నించారు. జస్టిస్ మిశ్రా ఈ అభిప్రాయంతో ఏకీభవిస్తూ ప్రతిరోజు ఇలా జరుగుతూనే ఉంటుంది అన్నారు. కొమ్మినేని చర్చలో ప్రేక్షకుడు కాదని రోహిత్గి చెప్పగా ఆయన ఈ వ్యాఖ్యలు చేయలేదు కదా అని జస్టిస్ మిశ్రా అసహనం వ్యక్తం చేశారు. పిటిషనర్ స్వయంగా ఎటువంటి పరువు నష్టం కలిగించే అవమానకర వ్యాఖ్యలు చేయలేదని ధర్మాసనం అభిప్రాయపడింది. లైవ్ షోలో ఆయన పాత్రికేయ భాగస్వామ్యం రక్షణకు అర్హమైందని, ఇది వాక్ స్వాతంత్ర హక్కును కాపాడుతుందని తెలిపింది. కొమ్మినేని అరెస్టు ఎంత మాత్రం సహేతుకం కాదు అంటూ ఆయనను బెయిల్పై విడుదల చేయాలని ఆదేశించింది. ఒక రకంగా ఇది కూటమి ప్రభుత్వానికి ఒక షాకింగ్ అంశమే. అలాగే కొమ్మినేని ఏ తప్పు చేయలేదు అనేది కూడా వాస్తవానికి వీళ్ళు అంటుంటారు కదా, క్లీన్ చిట్తో బయటకు వచ్చారు అనేది టీడీపీ. ఇప్పుడు ఒక రకంగా కొమ్మినేని కూడా క్లీన్ చిట్తో బయటకు వచ్చినట్టే.